Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు మీకు ఒక మైండ్ బ్లోయింగ్ కాన్సెప్ట్ చూపించడానికి అయితే వచ్చేసాను. సో అదేంటి అనేది చెప్పే కంటే ముందు అసలు ఆ కాన్సెప్ట్ ఏంటో చెప్తాను. సో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక సూట్ కేస్ లాగా ఒక ఇంటిని తీసుకువెళ్ళిపోవచ్చు. నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది కదా, బట్ అదే నిజం. సో ఈ కైండ్ ఆఫ్ హౌసెస్ చూపించడానికి అయితే సో ఈ రోజు నేను ఉప్పల్లో ఉన్న సి బాక్స్ హోమ్స్కి అయితే వచ్చేసాను. అండ్ వీళ్ళ దగ్గర ఇటువంటి ఇల్లులు చాలానే ఉన్నాయి. నిమిషాల్లో ఇలా అయిపోయి ఇల్లులు ఉన్నాయి. అసలు కట్టే ప్రాబ్లం ఉండదు, డబ్బులు ఎక్కువ అవ్వవు. చాలా సూపర్ కదా, నాకైతే బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇదంతా కాదు, ముందైతే లోపలికి వెళ్ళిపోదాం, చూద్దాం అసలు హౌసెస్ ఎలా ఉన్నాయో. చలో. మరి ఈ సి బాక్స్ హోమ్స్లో ఉన్న ఇక్కడున్న హోమ్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి సంతోష్ గారు మనతో అయితే ఉన్నారు. హలో అండి.
హాయ్.
సో మీ దగ్గర రకరకాల ఇల్లులు ఉన్నాయని అయితే విన్నాము, అండ్ that అవి చాలా స్టైలిష్గా ఉన్నాయని అయితే విన్నాము.
అవును అవును.
సో ఒకటి తర్వాత ఒకటిగా మనం చూసుకుంటూ వద్దామా? Yeah, ఓకే.
yes, first foldable వస్తుంది.
సో స్టార్టింగే ఫోల్డబుల్ అయితే చూడబోతున్నాము. అండ్ ఇది నాకు తెలిసి చాలా మందికి తెలిసే ఉంటుంది, చాలా ట్రెండింగ్లో కూడా ఉంది అసలు ఈ foldable house అనేది.
ట్రెండింగ్లో ఉంటుంది.
సో ఇప్పుడైతే మనం ఫోల్డబుల్ హౌస్కి అయితే వచ్చేసాము. సో దీని స్పెషాలిటీ ఏంటండి?
ఇది యాక్చువల్గా ఫో మొత్తం ఫోల్డ్ కంపాక్ట్ అవుతుంది, ఓపెనబుల్. అంటే రేపు పొద్దున్న మళ్ళీ అక్కడ షిఫ్ట్ చేసుకోవడానికి అయితే ఫోల్డ్ చేసి మనం ఎక్కడికైనా షిఫ్ట్ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. దీనికి వస్తుంది first modular kitchen cum hall వస్తుంది, కబోర్డ్స్ గిట్ ఇవన్నీ వస్తాయి.
నైస్. సో ఇవేంటంటే అండి మీకు చాలా కంఫర్టబుల్ ఉంటుంది, స్టైలిష్ ఉంటుంది, అండ్ that eco friendly కూడా.
ఎస్,
అండ్ మీరు ఇవన్నీ చూసుకుంటే ఇదే మెటీరియల్ అన్నారండి?
అదంతా జిఐ పఫ్ షీట్ వస్తాయి అమ్మ.
Okay, puff sheet. Okay, so మనం ఈ వాల్స్ అనేవి కస్టమైజేషన్ చేయించుకోవచ్చు, రూమ్స్ ఎలా కావాలంటే అలా, అంటే ఒక ఇల్లు ఎలా కట్టించుకుంటామో అలా మనం మార్పించుకోవచ్చు.
చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు, అలా కట్టించుకోవచ్చు.
సూపర్ అండి. ఒకసారి మోడల్ కిచెన్ చూద్దాము. మొత్తం మన ఇంట్లో అయితే ఏమైతే కిచెన్ ఎలా ఉంటుందో సేమ్ అలానే మీకు మొత్తం ఈ ర్యాక్స్ కానివ్వండి, ఈ సెల్ఫ్స్ కానివ్వండి, మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒక ఇల్లు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మరి దీనికి లైఫ్ టైం ఎలా ఉంటుందండి?
లైఫ్ అనేది thirty to forty years life వస్తుంది.
Thirty to forty years life ఉంటుంది.
forty years.
సో నార్మల్గా ఈ కైండ్ ఆఫ్ హౌసెస్ ఎవరు ప్రిఫర్ చేస్తారు ఎక్కువ?
ఎక్కువ ఫార్మ్ హౌసెస్ లాంటి వాళ్ళకి, గెస్ట్ హౌస్ గిట్ట యూజ్ చేసుకోవడానికి, ఏదైనా సింగిల్ పర్సన్స్ గిట్ట ఒక ఫ్యామిలీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉండడానికి మీరు ప్రిఫర్ చేస్తుంటారు.
ఫామ్ హౌసెస్. నైస్. అండ్ మీరు నార్మల్గా ఈ foldable house అనేది మీకు ఈజీగా చెప్పాలంటే రీసెంట్గా ఒక, అంటే రీసెంట్గా కాదు, మీరు చూసే ఉంటారు, అమెజాన్ వాళ్ళది ఫోల్డింగ్ హౌసెస్ అనేది చాలా ట్రెండింగ్ అయింది. సో మనకి అక్కడెక్కడో వేరే దేశాల్లో అయ్యింది, ఇక్కడ దొరక దొరకదేమో అనుకోవచ్చు, బట్ అలా ఏముండదు. మనకి సి బాక్స్ హోమ్స్లో అనేది ఈ foldable house అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ that చాలా ఈజీగానే ఈ ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, ఈజీగా ఇన్స్టాలేషన్ కూడా చేసుకోవచ్చు.
ఈజీ క్యారీ ఈజీ అండి. ఇన్స్టాలేషన్ కూడా చేసుకోవచ్చు.
Very nice. నార్మల్గా ఇది ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మీరు ఎన్ని డేస్లో డెలివరీ చేస్తారు?
అది కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ఉంటుంది. మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో
Ten to fifteen days. Okay. All over Indiana లేదంటే అదర్ కంట్రీస్కి కూడానా?
ఆల్ ఓవర్ ఇండియా అన్ని అంతా చేస్తాం మొత్తం చేస్తాం.
మొత్తం అదర్ కంట్రీస్కి కూడా. Very nice. So చూసారు కదా, మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూసినా సరే మీకు ఇలాంటి ఫోల్డబుల్ హోమ్ మీకు కావాల్సినట్టు కావాలని ఎలా కావాలనుకున్నా సరే మంచిగా కస్టమైజేషన్ అనేది చేస్తారు. మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి కూడా పంపిస్తారు. సూపర్ అండి. మరి ఒకసారి మొత్తం ఇవన్నీ వాష్రూమ్ ఇవన్నీ చూద్దాము.
వాష్రూమ్ వస్తుంది
లైక్ ఇంకా హోటల్స్లో ఎలా ఉంటుంది అలానే ఉంది.
with instant geyser,
okay, ఇది గ్రీజరా? nice.
instant geyser,
so మినీగా ఉంది, ఇది టచ్ ప్యానల్ కూడా ఉన్నట్టుంది.
touch panel ఉంటుంది.
వెరీ నైస్, సూపర్ అండి. అంటే నార్మల్గా మనం ఒక ఇల్లు కట్టుకున్నా ఎంత బ్యూటిఫుల్గా ఉండదేమో, అంత బాగుంది.
ఇల్లు కట్టుకుంటే
చాలా కొత్తగా స్టైలిష్గా. నాకు తెలిసి పోను పోను ఈ ఇల్లులే వచ్చుతాయన్నా ఇంకా ఆశ్చర్యపోక్కర్లేదు.
ఈ ఇల్లే వస్తాయి. ఇంకా
మరి మన దగ్గర ఇలాంటివి ఇంకా ఏమేమి రకాలు ఉన్నాయండి?
ఉన్నాయి, డిటాచబుల్ హౌసెస్ ఉన్నాయి. నెక్స్ట్ క్యాప్సిల్ హౌస్ ఉంటుంది.
ఓకే, సూపర్.
అలాగా ఒకటి. ఇవి టూ బెడ్రూమ్స్ వస్తాయి, ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్, ఒకటి మాస్టర్ బెడ్రూమ్ కింద.
ఓకే, సూపర్ అండి. సో మనం ఫ్లోరింగ్కి కూడా ఏ మెటీరియల్ అండి?
ఫ్లోరింగ్ సీట్ వస్తుందండి, దానిపైన పీవీసీ సీట్ వస్తుంది.
P V C sheet. Very nice. So నార్మల్గా బయటికి లోపలికి ఎంత టెంపరేచర్ మనకి డిఫరెన్స్ ఉంటుంది?
బయట కన్నా ఫోర్ ఫైవ్ డిగ్రీస్ తక్కువే ఉంటుంది. బయట కన్నా ఫోర్ ఫైవ్ డిగ్రీస్ లోపల తక్కువే ఉంటుంది.
ఓకే, ఫోర్ ఫైవ్ డిగ్రీస్ లోపల తక్కువ ఉంటుంది. అయితే మీరు ఎండాకాలంలో కూడా మంచిగా కొంచెం చల్లగానే ఉంటుంది లోపల.
కొంచెం పర్లేదు,
సో నార్మల్గా ఎవరైనా ఏమనుకుంటారంటే ఇలాంటి హౌసెస్ అనేవి లోపల వేడిగా ఉంటాయేమో అనుకుంటారు.
వేడిగా ఉంటుంది. అది ఐరన్ కంటైనర్స్ ఏంటంటే హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది, ఇది కొంచెం తక్కువ
ఎస్, సో మీకు బయట మీద లోపల చాలా కూల్గా ఉంటుంది. సో నార్మల్గా ఇలాంటి వాటికి మనం ఏసీస్ అవి కూడా ఫిట్టింగ్ చేయించుకోవచ్చా?
పెట్టుకోవచ్చు. ACs, wall mount fans
Okay, so మనకి ఎలా కావాలనుకుంటే అవన్నీ ఫిక్స్ చేయించుకోవచ్చు.
అది పెట్టుకోవచ్చు.
వెరీ నైస్ అండి, సూపర్. సో చూసారు కదా ఎంత బాగుందో ఈ ఫోల్డబుల్ హోమ్. మంచిగా ఒక సూట్ కేసులాగా మనం మడతపెట్టి తీసుకెళ్ళిపోవచ్చు.
మడత పెట్టుకోవచ్చు
మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళిపోవచ్చు. మీరు వేరే ఊరికి లైక్ ట్రాన్స్ఫర్ అయినా సరే, లేదంటే వేరే ఊరికి షిఫ్ట్ అవుతున్నా సరే ఫ్యామిలీతో ఎక్కడికైనా సరే మంచిగా ఫోల్డ్ చేసుకుని తీసుకువెళ్ళచ్చు. ఇది మంచి ఎకో ఫ్రెండ్లీ కూడా. అండ్ అలానే మీరు ఇల్లు కట్టుకుంటే అయ్యేంత డబ్బులు దీనికి అంత కావేమో.
అంతే అంతే.
ఎస్, అంతే కదండి. ఇప్పుడు నార్మల్ ఇల్లు కట్టాలంటే లక్షల్లో అవుతుంది. అండ్ అలానే మనకి హెడ్ఏక్లు ఇవన్నీ చాలానే ఉంటాయి.
అవును.
బట్ ఈ హౌస్కి మీకు అంత హెడ్ఏక్ అవసరం లేదు, అలాగే అంతగా మీరు డబ్బులు కూడా పెట్టిన అవసరం లేదు. బట్ అలాంటి ఒక మంచి లుక్ ఇస్తుంది ఫోల్డబుల్ హోమ్. సో చూడండి మనకి ఎంచక్క విండోస్ కూడా ఎంత స్పేషియస్గా ఉందో. అలాగే మనకి ఈ స్లైడ్స్ కూడా ఇచ్చారు, ఎంచక్క దోమలు రాకుండా మనం ఈ స్లైడ్ కూడా వేసుకోవచ్చు. సో చూసారు కదా ఎంత బాగున్నాయో. సో నెక్స్ట్ హోమ్ కూడా చూద్దామండి. సో మనం సీ బాక్స్ హోమ్స్లో నెక్స్ట్ చూస్తుంది క్యాప్సూల్ హోమ్ అండి. సో నేనైతే ఈ క్యాప్సూల్ హోమ్ చూడడానికి చాలా ఎక్సైటెడ్ ఉన్నాను, ఎందుకంటే ఇది మనం చాలానే రీల్స్లో చూసాము, బట్ నేను ఫస్ట్ టైం రియల్గా చూడడం. చలో మీకు కూడా చూపించేస్తాను ఎలా ఉందో.
సో ఇప్పుడు మనమైతే క్యాప్సూల్ హోమ్లో అయితే ఉన్నాము. సో సంతోష్ గారు, ఈ క్యాప్సూల్ హోమ్లో అసలు మనకి ఎటువంటి ఫీచర్స్ ఉన్నాయి, ఎటువంటి స్పెషాలిటీస్ ఉన్నాయి?
ఇది స్పెషాలిటీ అంటే ఫుల్ రిచ్ లుక్ ఉంటుంది, మోడర్న్ Look అనమాట.
Yes.
మోడర్న్ వాష్రూమ్ వస్తుంది.
ఓకే.
తర్వాత ఈ hall full of tough and glass వస్తుంది.
ఓకే.
అండ్ మీకు పైన చూసుకుంటే సన్ రూఫ్ ఓపెన్ అవుతుంది. కర్టన్స్ అంతా రిమోటరైజ్డ్, రిమోట్ సెన్సర్తోనే ఉంటుంది.
Okay.
అంతే మొత్తం దీని ఇంటీరియర్ కానీ లగ్జరీ
సో ఇంకా టోటల్గా లగ్జరీగా ఉంటుందన్నమాట. సో లగ్జరియస్ క్యాప్సూల్ హోమ్ అండి. మీరు చూసినట్లయితే ఇక్కడ ఉన్న ఏదైతే కర్టెన్స్ ఉన్నాయో అవి టోటల్లీ రిమోట్ కంట్రోల్. అండ్ మనకి సన్ రూఫ్ కూడా ఓపెన్ అవుద్ది. ఎంచక్క వర్షం పడినప్పుడు కానీ ఆ వర్షం పడుతూ ఆ వ్యూ కూడా బాగుంటుంది.
వ్యూ బాగుంటుంది.
అండ్ చూసుకున్నట్లయితే ఇది హాల్ అండ్ ఇది వచ్చేసి మనకి వాష్రూమ్ అనమాట. సో వాష్రూమ్ కూడా చాలా లగ్జరీగా ఉందన్నమాట. సో మనకి చాలా స్పేషియస్గా ఉంది. అండ్ లోపల కూడా ఎంత బాగుందంటే సూపర్గా ఉంది. అండ్ ఇక్కడ స్విచ్చెస్ కానివ్వండి, ఇంకా లోపల ఉన్న ప్రతిదీని touchable and remote control super ఉంది ఈ క్యాప్సూల్ హోమ్ మాత్రం. మరి దీన్ని మనం ఎన్ని డేస్లో డెలివరీ చేస్తారు?
ఇదేనా ఆర్డర్ బుక్ చేసుకుంటే ఇదైతే క్యాప్సుల్ అయినా సరే కొంచెం టైం పడుతుంది, ఒక ట్వంటీ ట్వంటీ డేస్ అని టైం పడుతుంది.
టైం పడుతుంది. ఓకే. సో మనం చూసిన ప్రీవియస్ వన్ ఫోల్డబుల్ కన్నా ఇది ప్రైస్ డిఫరెన్స్ ఎంత ఉండొచ్చు దానికి దీనికి?
ఫోల్డబుల్ కానీ ప్రైస్ డిఫరెన్స్ ఉంటుందండి. దాని మెటీరియల్ వేరు, దీని మెటీరియల్ వేరు.
ఓకే.
అండ్ దాని లగ్జరీనెస్ వేరు, దీని లగ్జరీనెస్ వేరు.
ఎస్, అది మాత్రం చాలా కళ్ళకు కట్టినట్టు కనిపించింది, ఎందుకంటే అది నార్మల్ హోమ్లా ఉంది, బట్ ఇది మాత్రం లగ్జరియస్గా ఉంది.
అవును, నార్మల్ హోమ్ లాగా ఉంటుంది, లగ్జరియస్గా ఉంటుంది.
అండ్ మనం ఇది చూసినట్లయితే ఈ చైనా వాళ్ళ ఎక్కువ యూజ్ చేస్తారు, చాలా ఎక్కువ యూజ్ అండి.
యూజ్ చేస్తుంటారు.
అండ్ చాలా బాగుంది కూడా. అండ్ చక్క ఇది కూడా ఎంత ఉంటుందండి టెంపరేచర్స్ బయటికి లోపలికి?
మూవబులే. మూవ్ ఇది టెంపరేచర్ బాగానే ఉంటుంది, తక్కువే ఉంటుంది. ఎందుకంటే సెంట్రల్ ఏసీ వస్తుంది. ఇది యాక్చువల్గా ఓల్డ్ వెర్షన్ కాబట్టి ఏసీ వచ్చింది. న్యూ వెర్షన్ అంతా సెంట్రలైజ్డ్ ఏసీ వస్తుంది.
సో ఇప్పుడు ఇది ఎంత స్క్వేర్ ఫీట్లో ఉండొచ్చు?
ఇది ఒక two hundred two twenty square ఫీట్లో ఉంటుంది.
ఓకే. సో మనం ఇందులోనే ఇప్పుడు ఇది hall kitchen, sorry hall washroom వచ్చింది కదా.
వాష్రూమ్ వచ్చింది.
సో మనకి హాల్, కిచెన్, వాష్రూమ్ ఇలా కూడా చేయించుకోవచ్చా?
ఇలా కూడా చేయొచ్చు. మళ్ళీ కొంచెం లెంత్ ఫార్టీ ఫీట్ లెంత్లో అనేది చేసుకోవచ్చు.
Okay, nice. So మనకి బాల్కనీ కావాలంటే బాల్కనీ చిన్నది.
బాల్కనీ కూడా వస్తుంది.
వావ్! సో చూసారు కదండి, మనకి ఫోల్డబుల్లో కస్టమైజేషన్ కాదు, ఎంచక మనకి క్యాప్సూల్లో కూడా కస్టమైజేషన్ అనేది అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు మీరు చూసే ఈ ఏదైతే హాల్ అండ్ వాష్రూమ్ ఉందో దీన్ని మీరు hall, washroom and as well as kitchen and బయట మనకి lawn area, each and everything మీకు కావాల్సినట్టు కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. బట్ ఇది ఎంత లగ్జరీగా ఉందో అంతే ప్రైస్ కూడా ఉంటుంది.
ప్రైస్ కూడా కాస్ట్.
సో మీకు కనుక చూసిన వాళ్ళకి ఇటువంటి క్యాప్సూల్ హోమ్ మీ ఫామ్ హౌస్లో కానివ్వండి ఎక్కడన్నా ప్లేస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మంచిగా ఫ్రెండ్స్తో చిల్ అవ్వడానికన్నా సో మంచి ప్లేస్.
ఫ్రెండ్స్తో చిల్ అవ్వడానికి, ఏదైనా వ్యూ పాయింట్లో గిట్ట పెట్టుకోవడానికి బాగుంటుంది.
ఎస్, మనకి మంచిగా హిల్ పాయింట్లో ఎక్కడైనా ఇది పైన పెట్టుకుంటే సో మంచిగా వ్యూకు వ్యూ ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
Hill station, beach area
సో చాలా బాగుందండి ఈ క్యాప్సూల్ హోమ్ కూడా. సో ఒక్కసారి మొత్తం ఫీచర్స్, ఎవ్రీథింగ్, లైటింగ్ అంతా వేరే లెవెల్లో ఉంది. క్యాప్సూల్ హోమ్లో కూడా మనకి మంచిగా కబోర్డ్స్ అనేవి అరేంజ్ చేశారు. సో చూడండి, మంచిగా త్రీ ర్యాక్ కబోర్డ్ అయితే ఇక్కడ మనకి ఉంది. సో టోటల్లీ కస్టమైజ్డ్ అండి. మీరు సి బాక్స్ హోమ్స్లో చూసినంత వెరైటీ ఆఫ్ హోమ్స్ మీకు వేరే ఎక్కడా దొరకవు. అండ్ వీళ్ళ దగ్గర మీరు ఎక్కడ ఎక్కడో వేరే వేరే వీడియోలో ఎక్కడైనా చూసుండొచ్చు, బట్ మన హైదరాబాద్లోనే ఇంత బ్యూటిఫుల్, ఇంత లగ్జరియస్ కానివ్వండి, లేదంటే ఫోల్డబుల్ కానివ్వండి, డిటాచబుల్ కానివ్వండి, ఇన్ని వెరైటీల హోమ్స్ దొరికేది మాత్రం మన సి బాక్స్ హోమ్స్లోనే. సో మంచిగా ఇదైతే ఉప్పల్లో ఉంది, ఒక్కసారి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది అసలు ఇంత బాగుందా అని. లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తేనే కానీ మీకు తెలియదు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కూడా ఒక కబోర్డ్ ఉంది. అండ్ అలానే మనం స్విచ్చెస్ కూడా చూడండి ఎంత మోడర్న్గా ఉన్నాయో. So each and everything luxurious, modern and చాలా అంటే చాలా బాగుంది. సో ఈ మనం వేరే వాటితో కూడా కంపేర్ చేయలేము, ఎందుకంటే అంత లగ్జరియస్గా ఉంది. మనకి వాష్రూమ్ కానివ్వచ్చు, హాల్ కానివ్వచ్చు. సో ఇప్పుడు మనం అయితే మనం డిటాచబుల్ కూడా చూద్దాము, వచ్చేసేయండి. సో ఇప్పటి వరకు మనం ఫోల్డబుల్ చూసాము అండ్ అలానే క్యాప్సూల్ కూడా చూసాము. సో ఇప్పుడు మనం డిటాచబుల్ హౌస్ అయితే చూడబోతున్నాము.
అవును,
చాలా సంతోష్ గారు, చూసేద్దాం డిటాచబుల్ కూడా.
రండి.
సో సంతోష్ గారు, మనం మనకి ఫోల్డబుల్ అంటే ఏంటో తెలిసింది, క్యాప్సూల్ అంటే ఏంటో తెలిసింది.
అవును,
అసలు ఈ డిటాచబుల్ హౌసెస్ గురించి కూడా ఒకసారి మా వ్యూస్ చెప్తాను.
డిటాచబుల్ ఏంటంటే దీని పర్పస్ ఏంటి, పెంట్ హౌస్లోని గేట పైకి, ఎందుకంటే ఇది మొత్తం పిన్ టు పిన్ ఓపెన్ అయిపోతుంది, సెల్ సెల్కి సెల్ మొత్తం ఓపెన్ అయిపోద్ది.
ఓకే ఓకే
ఏది పెంట్ హౌస్ గిట పర్మిషన్స్ ఉండవు, నెక్స్ట్ పైకి ఏది మనం బిల్డ్ చేయలేం అన్నప్పటికీ డిటాచబుల్ తీసుకెళ్ళి అక్కడ ఆన్ సైట్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
అంటే డిటాచబుల్ అంటే మొత్తానికి ఏ పార్ట్లుగా పార్ట్లు?
ఏ పార్ట్కి ఆ పార్ట్ ఓపెన్ అయిపోద్ది,
ఓకే, సో మనకి రూఫ్ రూ సపరేట్గా, సైడ్ వాల్ సపరేట్గా, అన్నీ సపరేట్గా వెళ్ళిపోతాయి.
అన్నీ సెపరేట్. ఇది ఇది వాల్ అన్నమాట, ఇది ఒక వాల్, ఇలా వాల్ పార్ట్ పార్ట్ కిందన వస్తుంటాయి.
జస్ట్ స్క్రూ బిగించుకోవడం.
స్క్రూ నట్ అండ్ బోల్ట్ బిగించుకోవడమే.
వెరీ నైస్ అండి. సో ఫోల్డబుల్ ఒక ఎత్తు అయితే ఈ డిటాచబుల్ ఇంకో ఎత్తు. సో ఇవైతే మీకు ఎక్కడైతే పెంట్ హౌసెస్ ఉంటాయో, సో పెంట్ houses నార్మల్గా బిల్డ్ చేసుకోవడానికే మీకు డబ్బులు ఎక్కువ అవుతుంది.
పెంట్ హౌసెస్ పెంట్ houses
బట్ అలాంటి టైంలో మీరు మంచిగా ఈ డిటాచబుల్ హౌస్ అనేది తీసుకువెళ్ళచ్చు. ఎందుకంటే ఏ పార్ట్కి ఆ పార్ట్ విడిపోతుంది, అక్కడికి వెళ్ళాక మనం అసెంబుల్ చేసుకోవడమే.
చేసుకోవాలి.
సో మనకి ఇది కూడా ఎలా ఉంటుందండి టెంపరేచర్ బయటికి లోపలికి?
నార్మల్గానే ఉంటుంది, బయటకన్నా ఇది కూడా ఫోర్ టు చల్లగానే ఉంటుంది.
చల్లగా ఉంటుంది.
ఇప్పుడు మీరు లైవ్ ఉన్నారు, మీకే ఎక్స్పీరియన్స్ అవుతుంది.
ఓకే, ఎస్, నార్మల్గా బయట చాలా వేడిగా ఉంది, బట్ ఇక్కడ మాత్రం లోపల మంచిగా చల్లగా ఉంది. అండ్ ఇంకో విషయం అండి, దీనికి మనకి స్టార్టింగ్ ప్రైసెస్ ఎంత ఉండొచ్చు డిటాచబుల్కి?
డిటాచబుల్ మీకు స్టార్టింగ్ ప్రైసెస్ అంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఉంటుంది.
టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ నుంచి. Very nice. So two point five lakh నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ మన దీన్ని కూడా మనం కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు.
కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ఏ సైజ్ అయినా చేసుకోవచ్చు,
ఓకే, అయితే మన సి బాక్స్ హోమ్స్లో ఉన్న ఏ హోమ్ అయినా సరే మీరు కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు.
కస్టమైజ్ చేసుకోవచ్చు.
సూపర్ అండి. సో మనకి ఇది ఏ మెటీరియల్ అండి?
ఇది కూడా G I puff sheet, cementing floor, cementing floor వస్తుంది.
okay, ఇది even floor.
ఆ పైన మనం టైల్స్ ఇట్లా వేసుకోవచ్చు.
ఓకే, సో మనకి ఇదైతే ఇలా వచ్చింది. సో దీనిపైన మనం కావాల్సినట్టు మార్చుకోవచ్చు.
కావస్తే టైల్స్ టైల్స్ కూడా వేసుకోవచ్చు.
ఓకే, సో మనకి వుడెన్ ఫ్లోర్ వచ్చింది, మనకు కావాలంటే మనం టైల్స్ కూడా వేసుకోవచ్చు అంట. సూపర్ అండి. నార్మల్గా అయితే ఇక్కడున్న ఏ హౌసెస్ అయినా సరే ఫ్యూచర్లో ఇలాంటివి మీకు ఎక్కువ కనబడతాయన్న దానికి నిదర్శనం అండి.
కస్టమైజ్
Super eco friendly, super portable and అలానే ఏమంటారు మంచి డబ్బులు కూడా సేవ్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి హౌసెస్ ప్రిఫర్ చేయొచ్చు.
తీసుకోవచ్చు.
వెరీ నైస్ అండి. సో మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఒక కైండ్ ఆఫ్ విండో వచ్చింది, అక్కడ మనకి స్లైడ్ విండో వచ్చింది, ఇక్కడ మనకి గ్రిల్ టైప్లో వచ్చింది. సో చూసారు కదా, మీకు ఎలా కావాలనుకుంటే అలా విండో కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ మనకి అది వాష్రూమ్ అండి.
Washroom washroom provision అనమాట,
okay, నైస్. సో ఇక్కడ మనకి వాష్రూమ్ వచ్చింది అండ్ అలానే ఇది పెద్ద హాల్ వచ్చింది. కావాలంటే మీరు దీన్ని వాష్రూమ్, బెడ్రూమ్ అండ్ అలానే హాల్ కింద కూడా చేసుకోవచ్చు.
ఏదైనా చేసుకోవచ్చు.
సో చూస్తున్నారు కదా, సి బాక్స్ హోమ్స్లో మనమైతే ఇప్పటి వరకు త్రీ హౌసెస్ అయితే చూసాము. మూడు మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ అండి. సో ఫోల్డబుల్ ఒక రకం అయితే మన క్యాప్సుల్ ఇంకొక రకం, ఫుల్ లగ్జరీ. అండ్ వీరెండింటి తర్వాత మనం చూసిన డిటాచబుల్ ఇంకొక ఎత్తు. సో ఇదేంటంటే టోటల్లీ పార్ట్ టు పార్ట్ విడిపోతుంది, అదైతే జస్ట్ ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇదైతే వేరే లెవెల్ లగ్జరీ క్యాప్సూల్ మాత్రం. సో చూస్తున్నారు కదా, మూడు రకాల ఇల్లు నాకైతే విపరీతంగా నచ్చినాయి. సో మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ఉప్పల్లో ఉన్న వీళ్ళ ఆఫీస్కి అయితే వచ్చేసేయండి. కింద వీళ్ళ అడ్రస్ అయితే మెన్షన్ చేస్తాము. లైవ్గా వచ్చి ఒక్కసారి చూస్తేనే మీకు ఇక్కడ ఉన్న ఈ మోడల్ కానివ్వండి, ఇంటీరియర్ మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అర్థమవుతుంది. సో దాన్ని బట్టి మీరు కూడా ఎక్కడ కావాలంటే అక్కడ ఏది కావాలంటే అది ఫిక్స్ చేయించుకోవచ్చు. సూపర్ అండి సంతోష్ గారు, మీ దగ్గర ఉన్న మూడు హౌసెస్ మాత్రం అదిరిపోయినాయి. సో మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బై బై.